4 రోజుల కింద మన తోటలో ఆర్గానిక్ లో పండించిన డ్రాగన్ ఫ్రూట్ పండ్లు రైతు తన పంట తానే అమ్ముకోవాలనే విధంగా నేనే సొంతంగా పండ్లు తెంపుకొని రోడ్డు మీద పెట్టి 200 రూపాయల కేజీ అమ్ముకుంటా సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టినా. ఆ వీడియోకి దాదాపు 1000 కామెంట్లు వచ్చినాయి. 1000 కామెంట్లలో 800 కామెంట్లు నెగిటివ్ వచ్చినాయి. అన్న నువ్వు 200 రూపాయల కేజీ అమ్ముడేందన్న, మా దగ్గర 150 రూపాయలకు అమ్ముతురు, మా దగ్గర 120 రూపాయలకు అమ్ముతురు, నువ్వే పెద్ద పోతు మొనగానవా, మన రైతులకు సెట్ కాదన్నా, 200 రూపాయలకు పెట్టి అమ్మితే సామాన్య జనం ఎట్లా కొనుక్కుంటారన్నా అని మస్తు కామెంట్ చేసిరన్న. అయితే ఈ రోజు మన పక్కన ఒక జనరల్ షాప్ పడుతుందంటే ఇంకొక జనరల్ స్టోర్ పడుతుంది, ఒక ఆటోమొబైల్ షాప్ పడుతుందంటే ఇంకొక ఆటోమొబైల్ షాప్ పడుతుంది, ఒక వైన్స్ పడుతుందంటే ఇంకా 2 వైన్స్లు పడితే ప్రతి బిజినెస్ కు 4 బిజినెస్లు తోడై పోటీకి పోటీ దిగుతుంటాయి అన్న. ఇవాళ ఒక రైతు వ్యవసాయం చేస్తుంటే ఆ రైతుకు పోటీగా ఇంకొక రైతు వ్యవసాయంలోకి ఎందుకు దిగలేకపోతుండన్నా? ఇవాళ నువ్వు వ్యవసాయం చేస్తుంటే నీ చుట్టూ తోటి స్నేహితులు ఎంతమంది నీతో పాటు వ్యవసాయం చేస్తున్నారు, ఎంతమంది పోయి హైదరాబాద్ ఉన్నారు. నేను నా పంట అమ్ముకునేటప్పుడు నీటే చెప్పినన్న, ఇది ఆర్గానిక్ పంట అన్నా అని చెప్పిన, ఇక నువ్వే పండిస్తున్నావులే మొనగాను అని అంటున్నారు. నిజంగా ఇవాళ మనం ఇట్లా ఆలోచించబట్టే ఇవాళ గల్లీకి ఒకటి ఉండాల్సిన హాస్పిటల్, గల్లీకి ఒకటి ఉండాల్సిన మెడికల్ షాపులు, గల్లీకి 10 మెడికల్ షాపులు, గల్లీకి 10 హాస్పిటల్స్ అయినాయి. ఏ మెడికల్ షాప్ పోయినా ప్రతి వ్యక్తి చేతుల 5,000 రూపాయల మందులు ఉంటాయన్న. ఇంకొంతమంది అన్నలు కామెంట్ చేసిరన్న, సామాన్య జనానికి ఇంత రేటు పెట్టి అమ్మితే ఎట్లా అన్నా అని అన్నారు. ఇలా మనం కొనుక్కునే సబ్బుకు ఫిక్స్డ్ రేటు, ఇలా కొనుక్కునే థమ్స్అప్కు ఫిక్స్డ్ రేటు, ఇలా వైన్స్లల్లో బీర్కు ఫిక్స్డ్ రేటు, క్వార్టర్కు ఫిక్స్డ్ రేటు. ఇలా నేను ట్రయల్ వేసిన 200 రూపాయల కేజీ అమ్మితే కొనలేకపోతున్నారు. రేపు వ్యవసాయం చేసేటోళ్ళే ఉండరు, ప్రతి ఒక్క దానికి రేట్లు ఎక్కువ పెరిగిపోతాయి. ఎట్లా కొనగలుగుతాం మనం అందరం?